డబ్బులే.
ఈ నా సొంతం.
ఏయ్, తీ, జిప్పుది, వాడు తీయట్లేదు చూడు, అవి కూడా తీసుకో.
ఎత్తి జిప్పుది తేవా ఎరకుండా చదివినా అన్నమాట.
జిప్పుది.
ఇవన్నీ పెట్టుకున్నప్పుడు నీకు సొంత అయితే అంతే డబ్బులు తెచ్చుకున్నావు, సొంతే మడగొట్టా
వాడి సొంత డబ్బులు అన్నీ ఆడ పెట్టుకున్నావు.
లే లేదన్నా,
చేసుకున్నావు అవి.
మిగిలిన వాళ్ళు ఆడాడ లేని వాళ్ళకి టిక్కు పెట్టి మీ దాచి పెట్టుకుని.
నేను వేరే ఊరు నుంచి.
తీ, అవి కూడా తీ, నీకే ఇస్తాంలే తీ. ఇది లెక్కేసుకో ఎన్ని ఉన్నాయో, నేను నీకే ఇస్తాను. దీంట్లో పెట్టు, అన్ని దీంట్లో పెట్టు.
చూడు.
తీ. సార్ సార్ నమస్కారం సార్. సార్ ఇతను కొప్పునూరు అతను సార్. ఏం పేర్రా? మహేష్ సార్. ఇతను ఎంపీపీ గారు వచ్చి దించాడు సార్ ఇక్కడ.
ఆ పక్కన ఉన్న వాళ్ళు
దించి పోతే ఇతను ఈ ఊళ్ళో డబ్బులు పంచుతున్నాడు సార్. డబ్బులు పంచుతున్నాడు. అవును సార్, ఒక్కడే ఉన్నాడు సార్. డబ్బులు పంచుతుంటే మనల్ని పట్టుకొని ఫోన్ చేశారు సార్. ఆ చేతులకి తాడు కట్టారు సార్.
ఇది ఎంత అది?
పారిపోతుంటే చేతులకి తాడు కట్టేసి పట్టుకున్నారు సార్. దెబ్బలకి డబ్బులు ఉన్నాయి సార్. దెబ్బలు ఏం లేవు సార్. దెబ్బలు దెబ్బలు ఏం లేవు సార్. ఏం లేవు సార్, ఏం లేవు సార్, ఏం లేవు సార్. పట్టుకొని కట్టేసి ఏం లేదు, ఏం లేదు sir. Sir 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 రీమాక వీడియోలు రీమాక సార్.